హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి mutton keema balls. వీటిని kheema muttilu అని కూడా అంటారు. మీ సైడ్ వీటిని ఏమంటారో చెప్పండి ఫ్రెండ్స్. ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా నూనె వేసి, ఇదిగోండి ఒక పెద్ద ఉల్లిపాయ ముక్క వేసినాను. చిన్నగా అయితే రెండు వేసుకోండి. అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించండి. అవి రెడీ అయినాక పక్కనే తీసుకొని పెట్టుకోండి. ఇదిగోండి ఒక ప్లేట్లో తీస్తున్నాను. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఒక చెంచా కారం పొడి, పసుపు, కొద్దిగా కొబ్బరి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు వేసుకోండి. మటన్ని బాగా కడిగి మిక్సీలో వేసుకోండి. పేస్ట్ లాగా మెత్తగా వేసుకోండి. ఇదిగోండి ఆ స్లిప్ అయితే మిస్ అయిపోయింది, నేను అట్లానే చేసిన. అందులోకి ఇవి ఉప్పు, కారం, పసుపు ఇందాక చెప్పినా కదా ఫ్రెండ్స్, అవన్నీ దీంట్లోకి వేసి బాగా పేస్ట్ లాగా చేసుకోండి. బాగా మెత్తగా చేసుకోండి. మెత్తగా అయిన తర్వాత ఇదిగోండి ఇలా బాల్స్ లాగా చేసుకోండి. చిన్నగా చేసుకుంటే కొంచెం బాగుంటుంది, అంత పెద్దగా వద్దు, మళ్ళీ లోపల పచ్చిగా ఉంటుంది ఫ్రెండ్స్ మాంసం. అందుకని చిన్నగా బాల్స్ చేస్తున్నాను నేను. వీడియోలో కొంచెం పెద్దగానే కనిపిస్తున్నాయి, కానీ అంత పెద్దగా అయితే లేవు అవి. అన్నీ అలానే చేసుకోండి. చేతికి కొంచెం నూనె రాసి చేసుకోండి, బాగా వస్తుంది రౌండ్గా. వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి ఫ్రెండ్స్, చాలామంది బాగానే చూస్తున్నారు. కొంచెం లైక్ కూడా చేస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చిందని నాకు కూడా కొంచెం ధైర్యంతో ఇంకా వీడియోస్ చేస్తాను నేను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లానే మొత్తం బాల్స్ అయితే చేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా వచ్చిన 16 అయితే వచ్చినాయి మాకు. అదే కడాయిలో వచ్చేసి నూనె వేసుకొని దీంట్లోకి మేము తయారు చేసుకున్న బాల్స్ని వేసేయండి. ఒక్కొక్కటిగా వేయండి, లేకుంటే అతుక్కుంటే అవన్నీ ఒకేసారి వేస్తే పగిలిపోతాయి కూడా. ఇదిగోండి కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఎక్కువ అయితే వేయదు, ఇంతకుముందు మటన్లో వేసినాం మేము, అందుకని కొద్దిగా వేయండి. కొంచెం కారం వేసుకోండి, ఒక చెంచా. ఆ బాల్స్ వేసిన వెంటనే కలపకండి, లేకపోతే పగిలిపోతాయి. ఒక 2 నిమిషాలు ఆగినాక కలపండి. ఇప్పుడు కలిపి దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఫ్రై కావాలనుకుంటే ఇట్లానే వేసుకోవచ్చు, పెరుగు వేసి అట్లానే పెట్టేయవచ్చు నీళ్ళు వేయకుండా.
మా గ్రేవీ ఎక్కువ కావాలనేసి మేము కొద్దిగా నీళ్ళు కూడా వేసుకున్నాము. మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే ఇట్లానే చేసుకోండి. ఇంకా దాంట్లోకి చపాతీ ఉంటేనే బాగుంటుంది అనేసి చపాతీ కూడా చేస్తుంది మా అమ్మ. నేను వీడియో తీసుకుంటూ నిలబడిన ఫ్రెండ్స్, అందుకని నేను వంట చేయడం లేదు. మా అమ్మ చేస్తుంటే నేను వీడియో తీస్తున్నా. మీకు ఫ్రై కావాలనుకుంటే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేయచ్చు ఫ్రెండ్స్. నాకు వచ్చేసి గ్రేవీ కావాలనేసి నేను కొద్దిగా కొబ్బరి పొడి అవన్నీ వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకొని ఫ్రెండ్స్, బాగా ఉడికిందో లేదో మీరు తిని చూడండి. కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నా గ్రేవీ కోసం. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ mutton keema balls. ఇదిగోండి చపాతీలు దాంట్లోకి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఇవి. మామూలుగా mutton చికెన్ ఇవి చేయడం కంటే ఇది చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎంతమంది ట్రై చేసినా నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.